ఈరోజు మన ఆశ్రమాన్ని ప్రేమించి Bollu Vijaya Akka గారు వారి అన్నగారు కృష్ణ యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరికీ వారు చక్కని బిర్యానీని మనకు పంపిణీ చేశారు. ఇదే కాదు, వారు ఇక్కడ లేరు, ప్రస్తుతం వారు Brunei దేశంలో ఉన్నారు. దేవుడు వారికి తోడుండాలి. ఎన్నో కష్టాల గుండా, ఎన్నో నష్టాల గుండా, ఎన్నో ఇబ్బందుల చేత Brunei దేశంలో వారు పనిచేస్తున్నారు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. గతంలో కూడా మనల్ని ప్రార్థన చేయమని వారు తెలియజేశారు. బ్రదర్, మా గురించి ప్రార్థన చేయండి, Brunei దేశంలో నాకు వీసా ఇవ్వట్లేదు, పాస్పోర్ట్ ఇవ్వట్లేదు, ఇండియాకి రావడానికి ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి, నా గురించి ప్రార్థన చేయండి అని వారు చెప్పినప్పుడు మన సంఘాల పక్షమే కాకుండా మన ఆశ్రమం తరపున మనం ప్రార్థన చేస్తున్నాము. ఇంకా మరొకసారి ఏంటంటే దేవుడు వారికి తోడై ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరిగించాలని, వారి కుటుంబ సభ్యులు అలాగే వాళ్ళ అన్నగారి ఆత్మకు శాంతి కలగాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి అక్కకు కూడా దేవుడు మంచి జీవితం, అక్కడ Brunei దేశంలో ఉన్న ప్రతి ఇబ్బందులన్నీ దేవుడు తొలగించినట్లుగా మన ఆశ్రమం తరపున మనం ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు కదా, మొరపెట్టుము నేను మీకు ఉత్తరం ఇస్తానన్నాడు.
ఉత్తరమిచ్చేదను.
ఈ రోజు మనము ప్రార్థన రూపకంగా మనము విజయక్క గురించి మొరపెడితే దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. ఇలాంటి సేవా కార్యక్రమాలు అక్క మరెన్నో చేయాలని మనం అందరం కళ్ళు మూసుకొని కొద్ది నిమిషాలు కృష్ణన్న ఆత్మకు శాంతి కలగాలని. రెండో ప్రార్థన అంశం ఏంటంటే మనకి ఈరోజు ఆహారం అందించిన విజయక్కకు ఆ Brunei దేశంలో ఉన్న సమస్యలను తొలగిపోయి ఇంకా దేవుడు ఆమె పైన కృపనుంచున్నానుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఆశ్రమ తల్లి గారు, మదర్ తెరెసా అవార్డు గ్రహీత అమ్మగారు లేచి నిలబడి ప్రార్థన చేస్తారు విజయక్క గురించి, అలాగే వాళ్ళ అన్న వర్ధంతి కృష్ణన్న వర్ధంతి గురించి కూడా ఆమె ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మనం భోజనం చేసుకొని కార్యక్రమం ముగిద్దాం.
స్తోత్రం నైనా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి.
తండ్రి నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు,
నాయనా నాయనా ఇదిగో విజయక్కను మీరు విజయమని జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నా.
యేసయ్యా నీకు వందనాలు.
దూరదేశంలో ఉంటుండగా బిడ్డను దీవించు, వారి యొక్క అన్న ఆత్మ శాంతి కలుగును గాకని ప్రకటిస్తున్నాం.
రండి దగ్గర రండి, స్తోత్రాలు
దేవాన్ని సన్ని తోడుగా ఉంచు, వారి ఇబ్బందులు అన్ని కూడా యేసునామమున వదిలిపోవును కాక నీ కంచెలో భద్రపరచు నాయన, నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
యేసు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఆమేన్,
నాయన విజయక్కను వారి కుటుంబాన్ని మీరు దీవించండి, నీ కంచెలో భద్రపరచండి. ఆమె కలిగిన ప్రతి సమస్య యేసునామమున వదిలిపోవును గాక.
ఆమేన్,
ఆ దేశంలో పడుతున్న జాబ్ నిమిత్తమే, పని నిమిత్తమే అక్కడ ఉంటుండగా ఆమెకున్న వ్యతిరేకమైన ప్రతి ఆయుధాలు వదిలిపోవును గాక.
ఆమేన్,
నీ కంచెలో భద్రపరచమని ప్రార్థిస్తున్న వారి కుటుంబాన్ని దీవించండి. వారి అన్నగారి యొక్క కృష్ణ ఆత్మశాంతి కలుగును గాకని ప్రకటిస్తున్నాం.
ఆమేన్.
దేవా, అన్నలేని లోటు మీరు తీర్చండి ప్రభువా.
స్తోత్రాలు తీర్చండి అయ్యా నీకు వందనాలు.
కుటుంబాన్ని ఆదరించండి. ఒకని తల్లిని నిన్ను ఆదరించినట్లు నేను ఆదరించదును అంటున్నావు ప్రభువా. నాయనా నీకు స్తోత్రములు తండ్రి. విజయమక హృదయ వాంఛ మీరు తీర్చండి, నీ కంచెలో భద్రపరచ వారి కుటుంబం అంతటి పైన నీ సన్నిధి తోడుగా ఉంచమని ఎస్తలకు అప్పగిస్తూ ప్రభు.
ఆమేన్.
ఎన్నోసార్లు నాయన ఈ మా ఆశ్రమానికి వారు సహాయం చేసిన విధానం బట్టి వందనాలు నాయన.
సాయం చేశారు తండ్రి నీకు వందనాలు.
ఇప్పుడు కూడా ప్రభా చక్కని భోజనాలు నాయన వారు సిద్ధపాటు చేసి ఉంటున్నారు. వారు నాయన చేసిన ప్రతి మేలుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
ఒక పూట భోజనం కోసం నాయన ఎంతో పరుగులాడుతూ ఉంటున్నారు నాయన. వారి కుటుంబాన్ని దీవించండి. జయం నాయన, విజయమ్మ దీవుని నాయన, వారి యొక్క పనులన్నీ కూడా దీవించి ఆశీర్వదించమని, నీ కంచెలో భద్రపరచమని, అన్న ఆత్మకు శాంతిని అనుగ్రహించి కుటుంబం అంతను కాపాడమని యేసు రక్తంతో కప్పుచు యేసు నన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. అదే విధంగా ఒక్కొక్కరు వచ్చి మనం భోజనాలు వడ్డించచ్చు. ఈ బాస్మతి రైస్ చేసుకోవచ్చు.
హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హోసన్నా నిన్నే పాడనా, హోసన్నా నిన్నే చేరనా, హోసన్నా.
వందనాలమ్మా. ఈరోజు మనకు ఈ కార్యక్రమానికి విజయక్క సాయం చేసింది. విజయక్కకు ఒకసారి వందనాలు చెప్పండి.
వందనాలమ్మా, వందనాలు.
వందనాలు చెప్పండి అందరూ.
వందనాలు.
విజయక్క వందనాలు. వందనాలు చెప్పినానా అక్క? వందనాలక్క. అక్క ఈడలేదు, Brunei దేశంలో ఉంది. మనము ఇంత నుంచి ప్రార్థన చేస్తున్నాం ఈ అక్క గురించే. ఈరోజు మనకు ఈ దమ్ బిర్యానీ ఇవన్నిటికీ అక్కనే ముందుకొచ్చింది. అక్క గురించి ప్రార్థన చేస్తారు కదా? ఓకే, వందనాలు. Praise Lord.